క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. యోహాను గారు రాసిన సువార్త యోహాను గారు రాసిన సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఏడో వచనం. తండ్రి నాకు అనుగ్రహించు వారందరూ నా యొద్దకు వత్తురు, నా యొద్దకు వచ్చు వారిని నేనెంత మాత్రమును బయటికి త్రోసివేయను. నా ఇష్టమును నెరవేర్చుకొనుటకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకే పరలోకము నుండి దిగి వచ్చితిని. ప్రార్థన చేస్తాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఆరాధన క్రమంతట్లో మీరే ఉండి నడిపించండి ఆయన. వాక్యం బోధించుండగా వినువారు తండ్రి మంచి హృదయం తిని వాక్యానుసారంగా నడిచే భాగ్యం దయచేయండి. వాక్యం బోధించుండగా ఈ లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనస్సు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం, పాఠం పేరు పరలోకము నుండి దిగి వచ్చితిని. పరలోకము నుండి దిగి వచ్చితిని. పాఠం పేరు ఎలా ఉందంటారు? పరలోకము నుండి దిగి వచ్చింది. పరలోకము నుండి దిగి వచ్చింది ఎవరు? పరలోకము నుండి దిగి వచ్చింది ఎవరు? ఎవరు వచ్చింది? ఎవరైనా వచ్చారా? ఎవరో రాలా. ఎవరు వచ్చారు అంటే యేసుక్రీస్తు ప్రభువారు. యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే వచ్చారు. ఎవరైనా దేవుణ్ణి చూశారా? చూడలేదు.
యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే తండ్రిని చూచి ఉన్నారు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన పరలోకము నుండి వచ్చారు. పరలోకం ఎలా ఉంటుంది? పరలోకం ఎలా ఉంటుందండి? పరలోకం అక్కడ సంతోషం, ఆనందం ఉంటుంది. దుఃఖం, ఏడుపు, పళ్ళు కొరుకుంటా అవి ఉండవు. పరలోకములో నిత్యము కూడా మహా సంతోషం ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభువారిని అక్కడ నిత్యము కూడా దేవదూతలు అక్కడ పొగుడుతూ ఉంటాయి. ఎలాగా? పరిశుద్ధుడు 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 అని గాన ప్రతిగానాలు చేస్తూ ఉంటాయి. ఏకైక కుమారుడు దేవునికి యేసుక్రీస్తు ప్రభువారు తండ్రికి కుమారుడు, ఏకైక కుమారుడు. ఆ ఒక్క కుమారుడు, ఏకైక కుమారుడు పరలోకము నుంచి ఈ లోకానికి వచ్చాడు. అసలు ఏకైక కుమారుడు అంటే ఎలా చూస్తారు? ఎలా చూస్తారు? అసలు ఎంత అసలు ఎంత గారాబంగా ఉంటుంది. ఇక అసలు యేసుక్రీస్తు ప్రభువారికి ఇక అసలు నాపోవాళ్ళు లేరనమాట. అంత అధికారం అంతా అయిందే. పరలోకం ఏంటి, ఈ లోకం ఏంటి, మొత్తం యేసుక్రీస్తు ప్రభువారిదే. అసలు ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి వెళ్ళగలుగుతారు, ఏది చెయ్యాలంటే అది చేయగలుగుతారు. అసలు ఆయనను ఆగు, ఇది చేయొద్దు, ఇక్కడికి వెళ్ళొద్దు, ఏం చేస్తున్నావు అనే వాళ్ళు ఉన్నారా? లేరు, అసలు లేరు. తండ్రి కుమారునికి సర్వాధికారం ఇచ్చారు. కుమారుని ద్వారానే ఈ లోకమంతా చేశారు. కుమారులోనే మనలను ఏర్పరచుకొని ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా కుమారు కుమారుని ఎదుట అంటే యేసుక్రీస్తు ప్రభువారి ఎదుట ఏమవ్వాలి? సాగిలపడాలి. తీర్పు రోజు కూడా యేసుక్రీస్తు ప్రభువారు ఎదుట అందరూ నిలబడాలి. సర్వాధికారం తండ్రి కుమారునికి ఇచ్చి ఉన్నారు. పరలోకం అసలు అద్భుతంగా ఉంటుంది. ఒక పాట ఉంది తెలుసండి, ఏం పాట అది? పరలోకము నా దేశము. అసలు అక్కడ ఎలా ఉంటుంది? కింద వచనాల్లో ఉంటాయి. అసలు మామూలుగా ఉండదు అనమాట. బంగారం, ఆయన సింహాసనం నీలం, నీల కలర్లో బ్లూ కలర్లో ఉంటుందన్నమాట. మొత్తం కూడా మొత్తం కూడా అసలు బంగారం. ఒకసారి ఆలోచించండి, ఒకసారి ఊహించండి, బంగారంతో బంగారంతో ఈ అసలు బంగారం నడవాలంటే ఆ బంగారం మంచిగా ఎవరైనా కానీ ఆ ఇల్లు కట్టి, లేకపోతే ఏదైనా హాలు ఏదైనా కట్టి అందులో టైల్స్ వేసి అందులో ఇవన్నీ ఎత్తేనే కాలు పెట్టాలంటేనే కడుక్కొని దులుపుకొని, ఎందుకంటే మురికట్టింది. ఇక్కడే ఈటికే ఎలా ఉంటే అక్కడికి పరలోకం వెళితే అసలు ఎలా ఉంటుందంటారు? అబ్బబ్బబ్బబ్బా, ఎంత సం అస్సలు ఇక చూడటానికి కూడా కళ్ళు సరిపోవు, అంత బాగుంటుంది. యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి కుడి పార్శ్వములో ఉంటే అస్సలు ఎటు దూతలు దూతలు తిరగటం అసలు ఎంత బాగుండిద్దో పరలోకం. ఆ పరలోకంలో పలానా ఇప్పుడు అటు వెళ్ళాలంటే అటు వెళ్ళి, అటు చూసి రావాలంటే అటు వెళ్తారు, ఇటు వెళ్ళాలంటే ఇటు చూసి వస్తారు. ఏది ఎక్కడికైనా కానీ యేసుక్రీస్తు ప్రభువారు వెళ్ళగలుగుతారు. అక్కడ నుంచి ఎక్కడికి వచ్చారు? దిగి ఈ లోకానికి వచ్చారు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఆత్మరూపిగా వచ్చారనుకోండి, అంటే ఆత్మగా వచ్చారనుకోండి. దేవుడు ఎవరు? ఆత్మ. ఇప్పుడు దేవుడు ఎవరికి కనపడడు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు కూడా అలాగే వచ్చారనుకోండి, మానవుడు కనపడతారా? కనపడరు. అందుకని ఆయన ఎలా వచ్చారు? శరీరంతో లోకానికి వచ్చారు. మరియమ్మ గారి గర్భాన పరిశుద్ధాత్మ ద్వారా ఈ లోకానికి యేసుక్రీస్తు ప్రభువారు వచ్చి ఉన్నారు. పరలోకము నుండి దిగివచ్చి తిని, పరలోకము నుండి దిగి వచ్చి తిని. ఎందుకు వచ్చారు పరలోకం నుండి ఈ లోకానికి? అంటే పరలోకం నచ్చక ఈ లోకానికి వచ్చారంటారా? అసలు ఈ లోకం ఎలాంటిది? చెడిపోయిన లోకం, భయంకరమైన లోకం, వ్యభిచారపు లోకం. ఈ లోకంలో ఎన్ని ఉంటాయండి? చెడంతా ఈ లోకంలోనే ఉంది. భయంకరమైన లోకం ఈ లోకం. దేవుడు నరుణ్ణి చేసినందుకు చేసిన కొన్ని రోజులకే, ఎక్కువ రోజులు కాదు. ఆదికాండం చదవండి, స్టార్టింగ్లోనే దేవుడు నరుణ్ణి చేసినందుకు హృదయంలో నొచ్చుకున్నారంట. ఎందుకని? నరుని యొక్క ఆలోచనలు ఏమైపోయినాయి? చెడిపోయినాయి. ఈ లోకం చెడిపోయింది దుష్టత్వంతో, వ్యభిచారంతో, భయంకరమైన లోకం ఈ లోకం, పాడు లోకం ఇది. ఈ లోకానికి, ఇలాంటి భయంకరమైన ఈ లోకానికి యేసుక్రీస్తు ప్రభువారు పరలోకము నుండి దిగి వచ్చారు. ఎంత భయంకరంగా ఉన్న ఈ లోకంలో యేసుక్రీస్తు ప్రభువారు ఉండాలి అని అంటే అసలు ఆయన ఎన్ని బాధలు పడి ఉంటారో ఒకసారి ఆలోచించండి.
తొంభై తొమ్మిది మంది భయంకరమైన వ్యక్తులలో, సరైన రీతిగా లేని వ్యక్తులలో ఒక్క నీతిమంతుడు, ఒకే ఒక్క నీతిమంతుడు పరిశుద్ధంగా జీవించాలంటే ఎలా ఉంటుందండి? ఎంత కష్టం ఒక్కసారి ఆలోచించండి. సరే, ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు అంటే ఆయన పరిశుద్ధుడు. ఈ లోకంలోని ఒక వ్యక్తి, ఒక కుటుంబంలోని ఒక వ్యక్తి మారితే మిగతా నలుగురున్నా, ఐదుగురున్నా, ఆరుగురున్నా, ఎంతమంది ఉన్నా, లేదా పది లోపు మంది ఉంటే ఒక నలుగురు ఐదుగురు అనుకోండి, ఒక వ్యక్తి వాళ్ళలో ఒక వ్యక్తి మారిండు. మారిన ఆ వ్యక్తి ఎలా ఉంటాడు? దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటాడు. ఎవరైనా ఒక బూతు మాట మాట్లాడినా తట్టుకోలేడు, లేకపోతే అరిచినా తట్టుకోలేడు, లేకపోతే ఏ విషయానికి తట్టుకోలేడు. పురుషుడైనా స్త్రీ అయినా తట్టుకోలేడు వాడు మారినప్పుడు. ఇప్పుడు ఆ చుట్టూ ఆ ఇంటిలోనే మారని వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఆయన పరిస్థితి ఎలా ఉంటుందంటారు? ఎంత భయంకరంగా ఉంటుందంటారు? మారని వ్యక్తి, మారని వ్యక్తులు అక్కడ ఉంటే, మారిన వ్యక్తి ఆడ ఉంటే ఆ మారిన వ్యక్తికి మారని వ్యక్తులతో ఎంతో బాధ కలుగుతుంది. అదేవిధంగా యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చినప్పుడు ఎన్ని బాధలు ఎంత పడ్డారనంటే, ఎందుకనంటే ఆయనలాగా ఆయన మనస్సు కలిగి ఉన్నవాళ్ళు ఉన్నారా? లేరు, లేరు. యేసుక్రీస్తు ప్రభువారు పరలోకము నుండి దిగివచ్చితిని అని చెబుతున్నారు. ఎందుకు వచ్చారంట? నా ఇష్టమును నెరవేర్చుకున్నటకు నేను రాలేదు. వచ్చిన ఆయన తన ఇష్టం నెరవేర్చుకోవడానికి వచ్చిండా? రాలేదండి. తండ్రి చిత్తమును నెరవేర్చుటకే పరలోకము నుండి ఈ లోకానికి వచ్చి ఉన్నారు. పరలోకంలో యేసుక్రీస్తు ప్రభువారు అటు ఇటు తిరుగుతూ ఆ నరకంకెళ్ళి వెళ్ళినప్పుడు, నరకాన్ని చూసినప్పుడు అది ఎలా ఉందంట? అగ్ని ఆరదు, పురుగు సావదు, భయంకరంగా ఉంది. అవన్నీ కూడా చూసి లోకానికి వచ్చి నరకం గురించి చెప్పి ఉన్నారు. నాయనా అమ్మా ఎలాంటి, ఎందుకనంటే నరకం భయంకరంగా ఉంటుంది. ఆ నరకంలో పడితే, మీరు ఆ నరకానికి వెళితే మరలా తిరిగి రావటం ఉండదు అని నరకం గురించి చాలా సందర్భాలు యేసుక్రీస్తు ప్రభువారు చెప్పి ఉన్నారు. భూమి మీదకి వచ్చిన యేసుక్రీస్తు ప్రభువారు, ఈ లోకానికి వచ్చిన యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి ఇష్టమును నెరవేర్చుకొనుటకు రాలే, తండ్రి ఇష్టమును నెరవేర్చుటకే వచ్చారు కానీ తన ఇష్టమును నెరవేర్చుకొనుటకు యేసుక్రీస్తు ప్రభువారు రాలే. తర్వాత ఇంకా ఏమని చెప్తున్నారు?
చూడండి, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకే పరలోకము నుండి దిగి వచ్చి తిని. పరలోకము నుండి దిగి వచ్చారు యేసుక్రీస్తు ప్రభువారు. ఎందుకంట? తండ్రి చిత్తము నెరవేర్చుటకు, నా కుమారుని ద్వారానే నాకు ఆనందం అని తండ్రి అయిన దేవుడు చెప్పాడు. మరి మిగతా వారి ద్వారా లేదు అని అంటే అందరూ కూడా ఏదో ఒక ఆజ్ఞ, ఏదో ఒక రూపంలో ఏమైపోయారు? తప్పిపోతూనే ఉన్నారు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు వచ్చి ఆయన నీతిమంతుడుగా పరిశుద్ధుడుగా ఈ లోకంలో జీవించి ధర్మశాస్త్రమును ఏం చేశారు? నెరవేర్చి ఉన్నారు యేసుక్రీస్తు ప్రభు. బా, అసలు ఆయన గురించి వింటూ ఉంటే, చదువుతూ ఉంటే అసలు ఎలా ఉంటుందో తెలుసండి? అద్భుతంగా ఉంటుందండి. ఆయన గురించి ఎంతోమంది తప్పులు పట్టాలని, ఆయనలో ఎతుకులాడాలని చూసినా కానీ దొరకలేదండి. యేసుక్రీస్తు ప్రభువారు అసలు ఆయన లాగి ఈ లోకంలో ఎవరు లేరు. ఆయనకు ఆయనే, అర్థమవుతుందండి. ఆయనే రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, అన్నీ యేసుక్రీస్తు ప్రభువే. ఎవరైనప్పటికీ కూడా ప్రతి ఒక్కరు కూడా ఆయన ఎదురు సాగిల పడాల్సిందే. పరలోకం నుండి ఎందుకు దిగి వచ్చారు? తండ్రి చిత్తమును నెరవేర్చుటకు యేసుక్రీస్తు ప్రభువారు వచ్చి ఉన్నారు. వచ్చిన ఆయన ప్రతి ఒక్కరిని కూడా ఎవరైతే నశించి నరకానికి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నారో వాళ్ళ యొద్దకు వెళ్ళి సువార్తను చెప్పారు యేసుక్రీస్తు ప్రభువారు. సిలువకు తీసుకెళ్లేటప్పుడు యేసుక్రీస్తు ప్రభువారి మీద ఊశారు, కొట్టారు, గుద్దారు, ఇవన్నీ చేసినా కానీ ఏం చెప్పారు? తండ్రి వీరేం చేస్తున్నారు, వీరు ఎరుగురు కనుక వీరి వీరిని క్షమించమని చెప్పి ఉన్నారు. ఇప్పుడైతే ఏం చెప్తారు?
దెబ్బ దెబ్బ.
కొడరు. ఇప్పుడైతే ఏం చెప్తారు తెలుసండి? తండ్రి వీరు, అప్పుడేం చెప్పారు? తండ్రి వీరు ఏం చేస్తున్నారు వీరికి తెలియదు అని చెప్పారు అప్పుడు. ఇప్పుడైతే తండ్రి వీరికి తెలుసు, తెలిసే చేస్తున్నారు, అయినా కానీ క్షమించు అంటారు. అప్పుడు తెలియక చేసినా క్షమించమన్నారు, ఇప్పుడు తెలిసి చేసినా క్షమించమని చెబుతారు యేసుక్రీస్తు ప్రభువారు. ఎందుకనంటే దేహములో ఆత్మ ఎవరిది? దేవునిది. నీకు అందుకనే నీకు అవకాశం ఇస్తుండవు. నువ్వు అబద్ధాలాడినా ఏది చేసినా నీ ఇష్టానుసారంగా ఉన్నా నీకు అవకాశాలు ఇస్తున్న దేవుడు. ఎందుకు? నువ్వు మారాలని, మార్పు చెందాలని, మారు మనసు పొందాలని. నీవు గన మారకపోతే, నువ్వు అదే విధంగా జీవిస్తే, అదే స్థితిలో నువ్వు మరణిస్తే, ఈ లోకం విడిస్తే ఎక్కడికి వెళ్తావు? నరకానికి వెళ్ళిపోతావు. నువ్వు నీ పాపంలో జీవించకూడదు. నీ పాపాన్ని ఒప్పుకొని నువ్వు పరిశుద్ధంగా జీవించాలి అనే నీకు ఏం చేస్తున్నా అవకాశాలు ఇస్తున్నారు.
అవకాశాలు ఇస్తున్నారండి. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన ఒక విషయం, ఆయన చెప్పిన ఉపమానాల్లోని అవన్నీ కూడా మనకు సంబంధమైన విషయాలే. ఒక తోటలోని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఉంది. అంజూరపు చెట్టు ఉన్నప్పుడు అది దాన్ని అది ఫలాలు కాయట్లా. కాయకపోతే యజమానుడు ఏమండు? దాన్ని నరికి పారేయమన్నాడు. తోటమాలి ఏమని చెప్పారు? అయ్యా, ఈ ఒక్క సంవత్సరం అన్నే ఈ ఒక్క సంవత్సరం అన్నే దాని చుట్టూ తవ్వి ఎరువేసి ఎన్ని చేస్తానయ్యా, కాయకపోతప్పుడు తీసేద్దామని చెప్పి. ఎవరో యజమానుడు ఎవరో అంటే తండ్రైన దేవుడు. తోటమాలి ఎవరనంటే కాపరి, మనందరి మంచి కాపరి ఎవరో యేసుక్రీస్తు ప్రభువారు. ఆ ఫలాలు గన లేకపోతే ఆ ఫలాలు, ఆ చెట్టులు, ఆ చెట్టు, ఆ అంజూరపు చెట్టు ఎవరనంటే ఈ లోకంలో ఉన్నవారే. అర్థమవుతుందండి? మనుషులు. అందుకనే దేవుడు నీకు మా అందరికి ఒక అవకాశం ఇస్తున్నారు, ఇకనైనా నువ్వు మారు మార్పు చెందు అని. పరలోకము నుండి దిగి వచ్చినది ఎందుకు అని అంటే యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి ఇష్టమును నెరవేర్చుటకు వచ్చి ఉన్నారు. వచ్చిన ఆయన తండ్రి ఇష్టాన్ని నెరవేర్చారా? నెరవేర్చారు. తండ్రి, నువ్వు నన్ను ఈ లోకానికి పంపించిన కార్యం నెరవేరింది, నీ చిత్తమును నేను నెరవేర్చాను, సంపూర్తిగా నేను ఏం చేశాను? పూర్తి చేశాను అని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పి ఉన్నారు. అందుకనే పరలోకం చేరాలంటే ఎవరి ద్వారా చేరతాం? యేసుక్రీస్తు ప్రభువారి ద్వారానే చేరతామండి. మనందరి కోసం ఈ లోకానికి వచ్చారు, మన కోసం ప్రార్థన చేశారు, ఎన్నో బాధలు పడ్డారు, సిలువలో మరణించారు, తిరిగి తండ్రి యొద్దకు వెళ్ళారు. ఆ తర్వాత అక్కడ కూడా మన కోసం ప్రార్థన విజ్ఞాపనలో చేస్తున్నారు. అంతగా మనలను యేసుక్రీస్తు ప్రభువారు ప్రేమించారండి. ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట ఏంటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలే నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినప్పుడు పరలోకానికి చేరుకుంటారు. మరి ఏ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలండి.